Hi friends, welcome back to our YouTube channel. మనల్ని బ్రీడ్ డెవలప్మెంట్ చేయాలని అందరికీ ఒక డైరీ ఫామ్ రైతులకన్నా ఒక కోరిక అన్న, అది ఒక గోల్ ఉంటుంది చాలామందికి. బ్రీడ్ డెవలప్మెంట్ అంటే మంచి మేలు జాతి పశువులని మన ఫామ్లో డెవలప్ చేసుకోవడం, అంటే పాలు ఉత్పత్తి ఉన్న జాతులని, అలా అంటే రోగనిరోధక శక్తి ఎక్కువ ఉన్న దాంట్లోని డెవలప్ చేసుకోవాలని చాలామంది ఆశ, ఒక ఫార్మర్ గోల్ అది. అసలు యాక్చువల్గా బ్రీడ్ డెవలప్మెంట్ అంటే ఎన్ని విధాలు చేయొచ్చు అనేది నేను చెప్తా. వీడియో ఎండ్ వరకు చూడండి. అసలు ప్రాసెస్ ఏందనేది ఫుల్ డీటెయిల్స్ చెప్తా, వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ కాకుండా. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని కోరుకుంటున్నా. ఇక్కడ చూసిన వాళ్ళు ఇక్కడనే కాకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, దీని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కింద కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. బ్రీడ్ డెవలప్మెంట్ అంటే త్రీ ప్రాసెస్ ఉంటాయి అన్న. ఒకటి బుల్తో మీటింగ్ చేయడం, ఇంకోటి ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయడం, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అని ఇంకోటి. యాక్చువల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది మన హర్యానాలో చాలా జరుగుతుంది, మన తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువ. ఇంకోటి బ్రీడ్ డెవలప్మెంట్ అంటే దీన్ని తప్పుదోవ పట్టించే వాళ్ళు చాలామంది ఉన్నారు అన్న. సరిగ్గా ప్రాపర్గా చెప్పక మనం ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ తెచ్చుకు తెచ్చేసుకుంటే సరిపోతుంది, ఇది అంత సింపుల్ కాదు బ్రీడ్ డెవలప్మెంట్ అనేది. యాక్చువల్గా బ్రీడ్ డెవలప్మెంట్ అంటే ఎప్పుడు చేయాలని నేను చెప్తా. అసలు యాక్చువల్ ఒక పశువుకి మీరు మంచి ఏ చేయాలన్నప్పుడు అసలు యాక్చువల్గా పశువు పాలు ఇచ్చే టైంలో దానికి ఆక్సిటోసిన్ అనే హార్మోను ఎక్కువ మోతాదులో ఉంటుంది. పశువుకి పాలు ఇచ్చేటప్పుడు ఆక్సిటోసిన్ అనే హార్మోన్ ఉన్నప్పుడు మనం ఏ చేస్తే పశువు అనేది కన్సీవ్ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది. బ్రీడ్ డెవలప్మెంట్కి పనికి ఆ టైంకి బ్రీడ్ డెవలప్మెంట్కి ఆ పశువు పనికిరాదు. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత ఆక్సిటోసిన్ అనే హార్మోన్ తగ్గిందంటే మిల్క్ ఈల్డ్ తగ్గిన తర్వాత మనం ఏ చేయాలి పశువుకి, అప్పుడు పశువు కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. దీన్ని మనం పశువు తీసుకోవాల్సిన ఫస్ట్ స్టెప్ ఇది. యాక్చువల్గా ఎప్పుడంటే అప్పుడు వేస్తే త్రీ మంత్స్కి వేస్తే దూడకు పోషకాలు ఏనాక పశువు దగ్గర దానికి సరిపడా మోతాదులో ప్రోటీన్స్ విటమిన్స్ అనేవి దానికి అందవు. అందనప్పుడు దూడ దూడనే సరిగ్గా గ్రో చేస్తుంది అది. ఇంకోటి నెక్స్ట్ వచ్చే నెక్స్ట్ వచ్చే దూడ కూడా సరిగ్గా గ్రో కాదు, దాని మిల్కిల్ కూడా పడిపోయే అవకాశాలు ఉంటాయి నెక్స్ట్ లాక్టేషన్లో. ఈ జాగ్రత్త పాటించాలి. ఇంకోటి అన్న, మనకి ఎంతసేపు హర్యానాలో నార్త్లో మనకి బ్రీడ్ డెవలప్మెంట్ వినిపిస్తుంది, మన తెలంగాణలో ఎందుకు వినిపించట్లేదు? తెలుగు అంటే ఆంధ్ర తెలంగాణలో ఎందుకు వినిపించట్లేదు? ఏబీసీ సెమెన్ బ్యాంకు మనది సక్సెస్ రేటు నార్త్లో చాలా ఉంది. ఏబీసీ సెమెన్ బ్యాంకుది మన తాను ఎందుకు లేదు? తప్పు ఎక్కడ జరుగుతుంది ఎప్పుడైనా ఆలోచించారా? ఇంకోటి అన్న, సెమన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మదర్ మిల్క్ మదర్ క్యారెక్టర్స్ ఎంత వస్తాయి, ఫాదర్ క్యారెక్టర్స్ ఎంత వస్తాయని తెలుసుకోండి ఫస్ట్. యాక్చువల్గా మదర్ క్యారెక్టర్స్ వచ్చి సిక్స్టీ పర్సెంటేజ్ వస్తుంది, ఫాదర్ క్యారెక్టర్స్ వచ్చి ఫార్టీ పర్సెంటేజ్ వస్తుంది. ఎగ్జాంపుల్ మీ దగ్గర ఆరు లీటర్లు ఇచ్చే ఐదు లీటర్లు ఇచ్చే పశువు ఉన్న ఫాదర్ మాకు twenty twenty litres plus twenty five litres plus ఉన్న ఫాదర్ మీరు దాని మదర్ రికార్డ్ చూసి దాని సెమన్ తెచ్చుకుంటే మన దగ్గర మంచి దూడ పుడుతుంది. ఇది ఆలోచించారు. మన ఏబీసీలో చాలా ఉన్నాయి, మన హర్యానా నుంచి కూడా సెమన్ సప్లై చేసే వాళ్ళు ఉన్నారు. ఇంకోటి సెమన్ మెయింటైన్ చేయడం కూడా ఒక పెద్ద టాస్క్ అన్న, మన తను లేనిదే అది ఫస్ట్. యాక్చువల్గా సెమన్ మంచిగా మెయింటైన్ చేసుకోండి. దాంట్లో మీ సెమన్ వేసిన వీలైతే మైక్రోస్కోప్ కింద పెట్టించి శుక్రకణాలు మేలుకున్నాయా లేవో, ఒక స్టాప్ పోతే వేస్ట్ అవుతుంది. శుక్రకణాలు మేలుకున్నాయా లేవో టెస్ట్ చేయించండి ఒకసారి. చేసిన తర్వాత ఏ చేయండి పశువుకి. అది ప్రాపర్ బ్రీడ్ డెవలప్మెంట్ అండి. బ్రీడ్ డెవలప్మెంట్ not easy, ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. దానికి ఒక డాక్టర్ కావాలి ఎప్పటికీ. పశువుని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దానికి ఫీడ్ మేనేజ్మెంట్ అనేది మిస్ కావద్దు, ప్రాపర్ ఫీడ్ మేనేజ్మెంట్ ఇవ్వాలి. దానికి పశువుకు కావాల్సిన పోషకాహారాలని సరిగ్గా అందియాలి.
ఇది నార్మల్గా అంత ఈజీ చేయడం అనేది not easy bro. మనకు హర్యానాలో చాలామంది ఎంబ్రియోట్రాన్స్‌ఫర్ ప్రాసెస్ వాడుతారు. ఇది చేయాలి, ఇది చేస్తేనే మనం బ్రీడ్ డెవలప్మెంట్ చేయగలుగుతాం. ఒక డెస్టినేషన్ రీచ్ కావాలంటే అంత ఈజీ కాదు. మనకి డెస్టి దూడ ఎట్లా రావాలంటే టూ ఇయర్స్లో కన్సీవ్ కావాలి, మంచి గ్రోత్ తోటి. ఆ పుట్టిన దూడ కన్సీవ్ అయిన తర్వాత ఫస్ట్ లాక్టేషన్లో eighteen litres sixteen litre capacity ఉండాలి. అది తీస్తేనే మనం బ్రీడ్ డెవలప్మెంట్ చేసినట్టు అవుతాం, మనకు గుర్తింపు వస్తుంది. అప్పుడు దాన్ని బ్రీడ్ డెవలప్మెంట్ అంటారు. ఇంకోటి చాలామంది అనుకో ఏమనుకుంటారు అంటే ముర్రా టు ముర్రా వేస్తే అయిపోతుంది, మన ఆ పశువు ఆరు లీటర్లు ఇస్తుంది, ఏదో మంచి ఆశ మంచి మంది ఇచ్చేస్తే అయిపోతుంది అంటే అంత అట్లా కాదన్నది. అది తెలుసుకోండి ఫస్ట్. ముర్రా టు ముర్రా వేసేస్తుంది, correct breed original breed to breed వేసేస్తుంది. ఇవన్నీ పక్కకెట్టేసి ప్రాపర్ ఎగ్జామినేషన్ చేసి తర్వాత ఏకి వెళ్ళండి. మీరు ఎవరు చెప్తే వాళ్ళు అది ఆశ మంది చేసే మంది చేసా అంటే అట్లా ఫలితం లేకుండా పోతుంది. మీరు రెండు రోజులు చేసిన దానికి ఫలితానికి రిజల్ట్ లేకుండా పోతుంది. ఇంకోటి దూడ పుట్టిన దూడలకి పెడిగ్రీ ఏమి ఇవ్వాలనేది డాక్టర్ సలహా తీసుకొని, నిపుణుల సలహా తీసుకొని మాత్రమే బ్రీడ్ డెవలప్మెంట్ పోవాలి. ఇంకోటి ఫైనాన్షియల్ ఇబ్బందులు రావద్దు. బ్రీడ్ డెవలప్మెంట్ అయిన తర్వాత చాలా ఖర్చుతో కూడుకున్న పని, అంత సింపుల్గా నార్మల్గా చేయలేము, చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది ఫస్ట్ ప్రిపేర్ చేసుకోండి, దాని తర్వాత బ్రీడ్ డెవలప్మెంట్ కొన్ని ఒకసారి మీకు మనకు సోషల్ మీడియాలో ప్రశాంత్ ఎంటర్టైన్మెంట్ అన్నుండు, అతను ఒకసారి కాంటాక్ట్ కండి. మన బ్రీడ్ డెవలప్మెంట్ ఎవరైతే చేయాలనుకుంటారో అతను ఇంకా ప్రాపర్ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాడు మీకు. సో ప్రాసెస్ ఏంది ఏంది అనేది అది తెలుసుకోండి అబ్బా, తెలుసుకొని మాత్రం చెయ్యండి. మీరు అటు చేస్తా ఇటు చేస్తా అంటే కష్టమైపోతుంది. యాక్చువల్గా మన ఫామ్లో బ్రీడ్ డెవలప్ మిల్కింగ్ ఉన్న పశువుల్లో దాన్ని పెట్టకండి. బ్రీడ్ డెవలప్మెంట్ సెక్టర్ అనేది సపరేట్ మనం ఏర్పాటు చేసుకోండి. మన ఫామ్లోనే ఒక సపరేట్ షెల్టర్ కానీ సపరేట్ ఫామ్లో ఒక ఏరియాని డివైడ్ చేసుకోండి. బ్రీడ్ సపరేట్ కేర్ ఉండాలి వాటికి. ఇవన్నీ చూసుకొని బ్రీడ్ డెవలప్మెంట్కి దిగండి. తొందరపాటు పడి మీరు ఆశ మంది చేసే అంత ఖర్చు పెట్టి లాభం లేకుండా పోతుంది. ఈ దృష్టిలో పెట్టుకొని బ్రీడ్ డెవలప్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఎవరికైనా కావాలి మనస్ఫూర్తిగా నేను బ్రీడ్ డెవలప్మెంట్ చేయాలనుకునే వాళ్ళు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, నేను ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అసలు సెమన్ ఎట్ను ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎట్లా వాడాలి అనేది దాని గురించి ఫుల్ డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. బ్రీడ్ డెవలప్మెంట్ ప్రాసెస్ ఏంది, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే నిజంగా జెన్యున్గా చేయాలనుకునే వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, నేను చెప్తాను. Thanks for watching guys. Content ఏమాత్రం నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఈ విషయం ఎవరైనా బ్రీడ్ డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి దాన్ని షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching guys.